గురుగారు, ప్రతి మనిషి అసలు జీవితంలో ఏఏ పుణ్యక్షేత్రాలు సందర్శించుకోవాలి?
ఇక్కడ ప్రతి మనిషి ప్రతి పుణ్యక్షేత్రం సందర్శించాలమ్మా, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్.
వీళ్ళు దీన్నే సందర్శించుకోవాలి, దీన్ని సందర్శించుకోకూడదని ఏమి ఉండదు.
అంటే ముఖ్యంగా
కాకపోతే ఒక్కొక్క లగ్నాన్ని బట్టి వాళ్ళ పుణ్యక్షేత్రాలకు వెళ్తే తొందరగా వాళ్ళ పాపం దగ్ధం అవుతుంది. అసలు పుణ్యక్షేత్రం ఎందుకు దర్శించుకోవాలంటే పుణ్యక్షేత్రానికి ఒక శక్తి ఉంటుందమ్మా అక్కడ. అందులో ముఖ్యంగా స్వయంభూ క్షేత్రాలు కొన్ని ఉంటాయి. స్వయంగా కొన్ని ఋషి ప్రతిష్ఠించిన ఉంటాయి, కొన్ని పంచపాండవులు ప్రతిష్ఠించిన లింగాలు ఉంటాయి కొన్ని ఆలయాల్లో మీరు కనుక చూసినట్లయితే. ఇప్పుడు అరుణాచలం చుట్టూ కనుక చూసుకున్నట్లయితే అక్కడ లింగాలన్నీ కూడా అష్టదిక్పాలకులు, అదేవిధంగా నవగ్రహాలు, మనకి అగ్నిదేవుడు చేసినటువంటి లింగము, రవి చంద్రుడు స్థాపించినటువంటి లింగాలు, ప్రతిష్ఠ చేసిన లింగాలు, యముడు ప్రతిష్ఠ చేసిన లింగం, ఇట్లా దక్షిణం వైపు యముడు, నిరుతుడు ప్రతిష్ఠించిన లింగం, ఇట్లా ఒక్కొక్క లింగం కూడా ఉంది మనకి. అంటే.